నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందస్తుగా స్థానిక గ్రామపంచాయితీ వద్ద కేక్ కట్ చేసి మహిళలు, నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, స్థానిక ఎంపీటీసీ మహమ్మద్ బషీర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని, ఇందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు, అర్హులైన మహిళలకు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ లాంటి పథకాలు ఇందుకు నిదర్శనమని తెలిపారు. ప్రభుత్వం తరపున మహిళలకు అందవలసిన ఎలాంటి పథకమైనా అందకపోతే నిరభ్యంతరంగా ప్రభుత్వాన్ని నేరుగా అడగాలని, కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు తగిన న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రతి మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఏపీఎం చంద్రకళ, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి ఎండపల్లి తహసీల్దార్ కడార్ల రవికాంత్, సీఏలు ఏలేటి మమత, మారం లత, సభ సునీత, గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్, మారం రవీందర్ రెడ్డి, తుమ్మల రమణారెడ్డి, తోడేటి బాల్లింగు, పుట్లపల్లి సత్యనారాయణరావు, పేసరి సత్తయ్య మరియు కనుకుంట్ల రఘువర్ధన్, ప్రశాంత్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ధర్మపురి కాన్స్టిట్యున్సీకి 800 ఇండ్లు అలాట్ అయినాయి. ఎండపల్లి మండలానికి 30 వచ్చినాయి. ఆ 30లా మీరే సెలెక్షన్ చేసి మాకు ఇవ్వాలి. వాస్తవంగా నిరుపేదలు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళదే ఫస్ట్ లిస్ట్ వచ్చి స్టార్ట్ చేద్దాం.
చప్పట్లు కొట్టుర్రా జరా అని.
మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఇలా పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చినటువంటి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇట్టి కార్యక్రమంలో మా తహసీల్దార్ కానీ, మరి ఏపీఓ కానీ, తర్వాత మా సెక్రటరీ కానీ, తర్వాత అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళా సోదరులకు మరొక్కసారి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం హయాం లోపల ఇలా బస్ ఫ్రీ కానీ, తర్వాత పెన్షన్స్ కానీ, తర్వాత నేడు 11 తారీఖున ఇండ్ల లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మా కాన్స్టిట్యున్సీకి 800 ఇండ్లు మంజూరైనాయి. మరి అందుకు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు ముందు ముందు ఎంతో డెవలప్ కావాలని, ఇంకా ఇండ్లల్లో ఉన్నటువంటి మహిళలందరి సోదరీమణులకు నా విజ్ఞప్తి చేస్తున్నా. నేను వాళ్ళను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు ఇండ్ల నుంచి వెళ్ళి బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ కార్యక్రమంలో వాళ్ళు ఇలా సొసైటీలో ఏ ఒక్క లబ్ధి అయినా కూడా, ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా వాళ్ళు నేరుగా వచ్చి బయటకు వచ్చి వాళ్ళ యొక్క హక్కును వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మహిళలకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఈరోజు మహిళా దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నందుకు అందరికీ, అంటే మాకు ఈ అవకాశాన్ని కల్పించిన గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామనే ఉద్దేశంతో మాకు ఇచ్చిన ఏదైతే ఫ్రీ బస్ ఉందో, మరియు గ్యాస్ కనెక్షన్ కానీ, విద్యుత్ కానీ, ఇప్పుడు వడ్డీ లేని రుణం కానీ, మాకు ఇచ్చిన ఇవన్నిటికీ కృతజ్ఞతగా గవర్నమెంట్కు మేము రుణపడి ఉన్నాము. ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటూ మహిళలు అంటే ముందుకు పోవడానికి మాకు కల్పించిన ఈ అవకాశాలను రాబోయే రోజులలో పూర్తి స్థాయిలో వినియోగించుకొని, మాకు అధికారం కూడా 33% ఇచ్చినందుకు ఆ 33% నామకే వాస్తే కాకుండా సద్వినియోగం చేసుకుంటూ మాకు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.